మంత్రి గుమ్మనూరు జయరాం ఎక్కడున్నారు? ఆయన్ను కలిసేందుకు ప్రయత్నిస్తున్న వైసీపీ నేతలకు జయరాం అందుబాటులోకి రాకపోవటం మింగుడు పట్టం లేదు. అయితే ఎంపీగా పోటీ చేసేందుకు గుమ్మనూరు సుముఖంగా లేనట్టు ప్రచారం జరుగుతోంది. వైసీపీ కీలక నేతలు ఫోన్ చేసినా అందుబాటులోకి రాలేదు జయరాం. ముఖ్యంగా ఆలూరు అసెంబ్లీ స్థానం నుంచి తప్పించి ఎంపీ అభ్యర్థిగా ప్రకటించిన హైకమాండ్ మార్పు తర్వాత నాలుగు రోజుల పాటు బెంగళూరులో ఉన్నారు జయరాం. ఆలూరులో మూడు రోజులు ఉన్నారు. ఆలూరులో వైసీపీ అభ్యర్థి విరూపాక్షి కలిసేందుకు ప్రయత్నించినా గుమ్మనూరు అందుబాటులోకి రాలేదు. నిన్నట్నుంచి ఆలూరు అజ్ఞాతంలో ఉన్నట్టు తెలుస్తోంది. ఎంపీగా పోటీ చేసేందుకు జయరాం సుముఖంగా లేనట్టు సమాచారం.
జయరామాన్ని ఇక్కడే ఎమ్మెల్యేగా పోటీ చేయాలి. ఎమ్మెల్యేగా ఉంటేనే మేము స్వేచ్ఛగా తిరుగుతాము, లేకపోతే మేము అడుగు పాలు పడతామన్నా.
పార్టీలో మార్పులు చేర్పుల తర్వాత చాలా చోట్ల అసంతృప్తి పెల్లుబుకుతోంది. ఇదే సమయంలో నియోజకవర్గాల మార్పును సైతం కొందరు లీడర్లు జీర్ణించుకోవటం లేదు. ఇప్పుడు వీరి జాబితాలోకి మంత్రి గుమ్మనూరు సైతం చేరినట్టు కనిపిస్తోంది.
మేము అడుగు పాలు పట్టాలన్నా, మీ పిల్లలు మేము అడుగు పాలు పట్టాలి.
మంత్రి గుమ్మనూరు జయరాం ఎక్కడున్నారు? ఆయన కలిసేందుకు ప్రయత్నిస్తున్న వైసీపీ నేతలకు జయరాం అందుబాటులోకి రాకపోవటం మింగుడు పట్టం లేదు. అయితే ఎంపీగా పోటీ చేసేందుకు గుమ్మనూరు సుముఖంగా లేనట్టు ప్రచారం జరుగుతోంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ కర్నూలు నుంచి మా ప్రతినిధి చంద్రశేఖర్ అందించేందుకు live ద్వారా సిద్ధంగా ఉన్నారు. చంద్రశేఖర్,
Thank you Bhogi. మంత్రి గుమ్మనూరు జయరాం వైసీపీ ముఖ్య నేతలకు కూడా అందుబాటులో రాకపోవడం తీవ్ర చర్చనీయాంశమైంది. ఆలూరు నియోజకవర్గం నుంచి తప్పించి కర్నూలు ఎంపీగా పోటీ చేయాలని గుమ్మనూరు జయరాంను వైసీపీ అధిష్టానం ఆదేశించింది. ఆ తర్వాత నుంచి కూడా గుమ్మనూరు జయరాం పార్టీ ముఖ్య నేతలకు అందుబాటులో లేకుండా పోయారు. ఆలూరు నియోజకవర్గం మార్పు తర్వాత ఆయన ఆలూరుకు చేరుకున్నారు. ఆ తర్వాత అక్కడి నుంచి బెంగళూరుకు వెళ్లి నాలుగు రోజులు అక్కడే ఉన్నారు. తర్వాత తిరిగి ఆలూరుకు వచ్చినప్పటికీ మూడు రోజులు ఉన్నారు. ఆలూరు వైసీపీ అభ్యర్థిగా ప్రకటించిన విరూపాక్షితో మంత్రి మంత్రికి విభేదాలున్నాయి. ఈ నేపథ్యంలో విరూపాక్షి మంత్రిని కలిసి ఇద్దరూ కలిసి పనిచేద్దామని చెప్పేందుకు ప్రయత్నించారు. ఇంటికి వెళ్ళినప్పటికీ ఇంట్లో లేరని సమాధానం వచ్చింది. నిన్న ఆలూరు నుంచి మంత్రి వెళ్లిపోయినట్టు సమాచారం ఉంది. ఆ తర్వాత వైసీపీ ముఖ్య నేతలు కూడా జయరాంతో మాట్లాడేందుకు ప్రయత్నించారు. Y C P regional coordinator Amarnath Reddy కూడా ఆయనతో మాట్లాడి కర్నూలు ఎంపీ సీటు విషయ పోటీ చేసే విషయంపై మాట్లాడాలని ప్రయత్నించినప్పటికీ ఆయన అందుబాటులోకి రాలేదని సమాచారం ఉంది. ముఖ్యంగా కర్నూలు ఎంపీ స్థానానికి పోటీ చేసేందుకు గుమ్మనూరు జయరాం ఏమాత్రం సుముఖంగా లేరు. తాను ఆలూరు నుంచే పోటీ చేయడానికి ఆయన ఆసక్తి చూపుతున్నారు. అభ్యర్థిని మార్చిన తర్వాత ఆయన ఆలూరులో ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో కూడా చాలా విస్పష్ట ప్రకటన చేశారు.
అభ్యర్థిని ప్రకటించినంత మాత్రాన అంతా అయిపోలేదు, ఇంకా రెండు నెలల సమయం ఉంది, ఈ రెండు నెలల్లో ఏమైనా జరగవచ్చు, నామినేషన్లు వేసిన తర్వాత కూడా అభ్యర్థిని మార్చిన సందర్భాలు ఉన్నాయని ఆయన చెబుతూ వచ్చారు. కార్యకర్తల నిర్ణయం మేరకే తన భవిష్యత్తు కార్యాచరణ ఉంటుందని కూడా చాలా స్పష్టంగా ప్రకటించారు. ఈ నేపథ్యంలో మంత్రి గుమ్మనూరు జయరాం పార్టీ నేతలకు అందుబాటులో లేకపోవడం, కర్నూలు ఎంపీ సీటు పోటీ చేసే విషయంపైన మాట్లాడకపోవడం వంటి విషయాలపైన పార్టీ అధిష్టానంలో కూడా చర్చ జరుపుతున్నట్టు తెలుస్తోంది. ఇది కర్నూలు జిల్లాలోనే కొంత సంచలనంగా కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే జిల్లాలో ఇప్పటికే నాలుగు నియోజకవర్గాల్లో అభ్యర్థులను మార్చారు. ఈ నేపథ్యంలో గుమ్మనూరు జయరాం తో మాట్లాడిన తర్వాత కర్నూలు ఎంపీ సీటుకు పోటీ చేసి ఆయన పోటీ చేస్తారా లేకపోతే ప్రత్యామ్నాయం చూసుకోవాలా అనే విషయాలపైన మాట్లాడేందుకు వైసీపీ అధిష్టానం నిన్నటి నుంచి ప్రయత్నిస్తున్నప్పటికీ ఆయన ఫోన్లోకి అందుబాటులోకి రాకపోవడం అనేది ఇక్కడ ప్రధాన అంశంగా చెప్పుకోవచ్చు. భోగి.
Okay, thank you Chandrasekhar.